హలో నమస్తే, నేను మీ కృష్ణమేడ. ఈరోజు రిపోర్టర్ టాక్లో సరికొత్త రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బర్నింగ్ టాపిక్పై ఈరోజు మాట్లాడటానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్టు అలీం గారు వచ్చారు. వారితో మాట్లాడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే ఒక బర్నింగ్ టాపిక్గా నడుస్తున్నటువంటి లిక్కర్ కుంభకోణం, దాదాపుగా రాష్ట్రంలోని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా లిక్కర్ కుంభకోణం అయితే రాష్ట్రంలో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణం గురించి అయితే చర్చ అయితే కేంద్రంలో కూడా చర్చ నడుస్తున్నట్టు చూస్తున్నాం. దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి కూడా ఆ సిఐడి పోలీసులు అయితే ఆ అధికారుల పైనతో పాటు కొంతమంది రాజకీయ నాయకుల పైన కూడా ఇప్పటికే కేసులు అయితే నమోదు చేసినట్టు చూస్తాను. దీంతోపాటు ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఈ కేసులో ఇప్పటికే ఒక ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లతో పాటు రెండు ఇద్దరు ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఒకతను సలహాదారుడిగా పనిచేసినటువంటి వ్యక్తితో పాటు మరికొంతమంది రాజకీయ నాయకులు అయితే ఇప్పటికే జైలు జీవితం గడుపుతున్న పరిస్థితి చూస్తున్నాం. అసలు మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుంభకోణానికి సంబంధించి ఇప్పటివరకు ఏమేం జరిగింది, ఎంత కుంభకోణం జరిగింది విషయాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలీం గారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్టు అతిపెద్ద టాపిక్ మద్యం కుంభకోణం. అంటే ఎవరి నోట విన్నా, ఇటు రాజకీయ నాయకుల నోట విన్నా, ఇటు విద్యార్థుల నోట విన్నా, ఇటు సామాన్య ప్రజల నోట విన్నా కూడా ప్రస్తుతం వినిపిస్తున్న మాట అంటే రాజకీయ ఏదైతే మద్యం కుంభకోణం దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అతిపెద్ద కుంభకోణం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అంటూ కూడా సిఐడి పోలీసులు కూడా దాఖలు చేసి దీంట్లో ప్రధానంగా గత ప్రభుత్వంలో సీఎంఓలో పనిచేసినటువంటి ఇటు ఇద్దరు సీనియర్ అధికారులు కూడా ఉన్నారు. వీరు వీరితో పాటు కొంతమంది రాజకీయ నాయకులు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అది పెద్ద తలకాయలు కూడా జైలుకి వెళ్ళబోతున్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున చెప్తున్నారు. అసలు ఏంటి దీని గురించి అంటే పూర్తిగా కాస్త వివరాలు చెప్పండి.
మొత్తమే కూడాను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి ఏసీబీ, సిట్టు అలాగే సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. సుమారు గత ప్రభుత్వ హయాంలో మూడు వేల రెండు వందల కోట్ల పైగా కూడాను అవినీతి జరిగిందని చెప్పి కొన్ని ఆధారాలను సేకరించారు. అంటే ఏదైతే మద్యం కంపెనీలు ఉన్నాయో వాటి వద్ద నుంచి మద్యం రేటును ఒక ధర కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఇంకో ధరని కేటాయిస్తూ వైన్ షాపుల్లో అమ్మకాలు కొనసాగించింది. ఇది ఐదేళ్లలో దీన్ని చూసినట్లయితే సంవత్సరానికి వెయ్యి కోట్లు వేసుకున్నా సరే ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడాను ఆ మిస్యూజ్ జరిగిందని చెప్పి కూడాను ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఏదైతే డిస్టిలరీస్ కంపెనీ ఉన్నాయో వాటి వద్ద ఆరు వందల రూపాయలకి మద్యం కొనుగోలు చేస్తే వైన్ షాప్కి వచ్చేపాటికి పన్నెండు వందలు పదిహేను వందలు కూడాను మద్యం అమ్మకాలు కొనసాగిన నేపథ్యంలో ఆ డబ్బు ఏదైతే ట్రాన్స్ఫరెన్స్గా ఏదైతే డిజిటల్ పేమెంట్ కానీ ఆన్లైన్ పేమెంట్ కానీ లేకుండా కేవలం డబ్బుల ద్వారానే అటు కస్టమర్ల వద్ద ఎవరైతే మద్య మద్యపాన ప్రియులు ఉన్నారో వారి వద్ద సేకరించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంటే అందులో ఎటువంటి అవినీతి జరగలేదని వైసీపీ నేతలు పెద్ద ఎత్తున కూడాను ఆ ఆరోపణల్ని విమర్శల్ని ఖండిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న మద్యం కుంభకోణం వివాదం, లిక్కర్ స్కామ్ అని ఏదైతే పెద్ద ట్రోలింగ్ నడుస్తుందో అదంతా ఫేక్ ప్రాపకాండ అని చెప్పి కూడాను నిన్న ఎవరైతే ఆ గతంలో ముఖ్యమంత్రి వద్ద ప్రధాన కార్యదర్శి పనిచేసిన కార్యదర్శిగా పనిచేసిన ధనంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని అరెస్ట్ తర్వాత ఒక్కసారిగా వైసీపీ పార్టీలో చలనం వచ్చింది. ముప్పై రెండు మీద ముప్పై రెండు మంది వరకు కూడాను కేసులు నమోదు చేసి ముప్పై ఒకటి ముప్పై రెండుగా ఉన్న వారిద్దరిని కూడాను సిట్ అధికారులు, సిఐడి, ఏసీబీ అధికారులు అదుపులో తీసుకోవటం, ఏసీబీ కోర్టులో వారిని ప్రవేశపెట్టడం, మూడు రోజులు రిమాండ్ విధిస్తూ కూడా ఏసీబీ కోర్టు ఒక రకంగా ఆదేశాలను జారీ చేసింది. అంటే పదిహేను రోజుల కస్టడీ వరకు కూడాను ఏసీబీ నేపథ్యంలో కేవలం మూడు రోజులు మాత్రమే ఏసీబీ కోర్టు వారి రిమాండ్ రిపోర్ట్ను పొడిగిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఏదేమైనా సరే మద్యం కుంభకోణం సంబంధించి అసలు రాష్ట్రంలో జరిగిందా లేదా అనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే మద్యం కుంభకోణం సంబంధించి పలు సిట్టింగులు ఏదైతే సరఫరా చేసే డిస్టిలరీ కంపెనీలతో మీటింగులు కూడా నిర్వహించారని, ఆ మీటింగ్లో పాల్గొన్న విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి కూడాను సిట్టు కానీ సిఐడి కానీ ఏసీబీ కానీ కొన్ని ప్రాథమిక దర్యాప్తులో కొన్ని అంశాలను వెలుగులో తీసుకొచ్చింది. అయితే ప్రధాన నిందితుడిగా ఉన్న ఏవన్గా ఉన్న సిట్టు సంబంధించిన కేసులో ముద్దాయిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈ కథనంతా నడిపించారని చెప్పి కూడాను సిట్టు, ఏసీబీ అలాగే సిఐడి అధికారులు భావిస్తున్నారు. అయితే దీని మొత్తాన్ని ఒక అంశంగా మనం పరిశీలించినట్లయితే తను ఏమీ చేయలేదు, ఏదైతే మద్యం కుంభకోణం సంబంధించి ఎవరితో తను లావాదేవీలు జరపలేదని చెప్పి కూడాను కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్తున్న పరిస్థితి అయితే ఉన్న నేపథ్యంలో ఏటూగా ఉన్న విజయసాయి రెడ్డి ఈ కొండనంతా మద్యం స్కామ్ సంబంధించిన కొండనంతా పగలగొట్టారని కూడా మనం చెప్పొచ్చు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తిని తను వైఎస్ జగన్కి పరిచయం చేసిన నేపథ్యంలోనే తను ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నది లేనట్లుగా క్రియేట్ చేసుకుని తను ఒక ఆశాంతం కూడాను తనే పార్టీ నడుపుతున్నట్లు కూడాను బిల్డప్ ఇచ్చేవాడని చెప్పి కూడాను కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అదే రీతిలో ఆయన కూడాను కో కోనుకోసుకా గొట్టమన్న టైపులో కూడా విజయసాయి రెడ్డిని విమర్శించారు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రస్తుతం మద్యం కుంభకోణానికి సంబంధించిన అంశంలో వైసీపీ నేతలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ సుమారు ముప్పై రెండు మంది మీద కూడాను ఏసీబీ సిట్ అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ అంశాలన్నీ పరిశీలించినట్లయితే మనం ముప్పై రెండు మంది వరకు కూడా ఇప్పటివరకు దానికి సంబంధించి ఛార్జ్షీట్లో పేర్లు ఉన్నాయి, కానీ ఎక్కడా కూడాను ఇది అవినీతి ఎలా జరిగింది, ఏ విధంగా మనీ మనీ ట్రాన్స్ఫర్ అయిన విషయాన్ని మటుకి రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఒక సరైన ఆధారాలు లేకపోవటం వల్లే దీనికి సంబంధించిన గేమ్ కూడాను కొద్దిగా బ్యాక్ అవుతున్నట్టుగా ఉంది. కేవలం కక్ష సాధింపు చర్యలో భాగంగానే కూటమి ప్రభుత్వం తమ ఇరికించిందని చెప్పి కూడాను ఇప్పటికీ వైసీపీ నేతలు చెప్తున్నారు. నిన్న కూడా కోర్టులో అదే ఇన్సిడెంట్ జరిగింది. అసలు సంబంధం లేకుండా ఎవరైతే మద్యం డిస్టిలరీతో లావాదేవీలు జరిపితే మీ అకౌంట్లో కానీ నా అకౌంట్లో కానీ దానికి సంబంధించిన వారి పేమెంట్స్ జ జమ అవ్వాలి, కానీ అటువంటి ఏమీ లేకుండా ఎలా మమ్మల్ని అదుపులో తీసుకున్నారని చెప్పి కూడా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి తరపున న్యాయవాదులు కూడా ప్రశ్నించడం జరిగింది. అంతే
కానీ ఇక్కడ ఇంకోటండి, ప్రధానంగా అర్థమవుతుంది ఏంటంటే ప్రభుత్వం దగ్గర ఎక్కడా కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అయితే ఇప్పటివరకు అయితే ప్రొడ్యూస్ చేయలేదు. కేవలం ముద్దాయిలను విచారించాము, ఆ ముద్దాయిలు ఇచ్చిన ఎవిడెన్స్ ప్రకారమే మేము అంతా కూడా అరెస్ట్ చేస్తుంటారు. కానీ ముప్పై ఒకటి ముప్పై రెండుని అరెస్ట్ చేసిన వ్యక్తులు మిగతా ముద్దాయిలందరినీ ఎందుకు పట్టుకోవటం లేదు, పట్టుకోవటంలో ఎందుకు ఆలస్యం వహిస్తున్నారు? వీరిని పట్టుకోవటంలో అంటే ఏదైతే ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్న వ్యక్తులు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రితో సన్నిహితంగా ఉన్న వ్యక్తులపైనే పోలీసులు ఎందుకు ఇంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు? ఏదో అంటే దీనిలో ఎవరైతే ఈ యొక్క జరిగినటువంటి లావాదేవీల మొత్తంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలనే ఆలోచన విధానం దీంట్లో ఎక్కువగా కనిపిస్తున్నట్టు అసలు ఎలా చూడాలి? నిజంగా అతను అరెస్ట్ కాబోతున్నారా?
అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మనం ఏదైతే మద్యం సంబంధించిన డిస్టిలరీ కంపెనీల లావాదేవీలు అప్పట్లో ఏ ఏ మద్యం కంపెనీలు ఉన్నాయో పరిశీలిస్తే అయ్యే కంపెనీలని ఇటు వైసీపీ కూడా కంటిన్యూ చేసింది. అప్పుడు ఏదైతే ధరలు ఉన్నాయో ఆ ధరలు ఏదైతే వైన్ షాపులు కుదించి మద్యపాన నిషేధం కార్యక్రమంలో భాగంగా కొన్ని షాపుల్ని ఆ ప్రభుత్వమే నడుపుతూ ఒక రేటుని ఏదో మూడు వందలు ఉన్న బాటిల్ని ఆరు వందలు అమ్మితే మద్యం తాగే వ్యక్తి ఆ డబ్బులు ఖర్చు పెట్టకుండా మిగతా డబ్బులు ఇన్వెస్ట్ చేయకుండా ఇంటికి తీసుకెళ్తాడనే కోణంలో కూడా గత ప్రభుత్వం ఆలోచించింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ ఏ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో మద్యం సరఫరా చేశాయో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడాను అయ్యే మద్యం కంపెనీలు మద్యాన్ని సరఫరా చేశాయి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం అంటే అప్పుడులో tdp ఉంది, తర్వాత వైసీపీ ఉంది, ఇప్పుడు tdp ప్రభుత్వం వచ్చింది. అంటే మద్యం కంపెనీలు ఎవరైనా అధికారికంగా తమ డబ్బులు ఇచ్చినట్టు కానీ తమ వద్ద ఆధారాలు ఉన్నట్టు కానీ ఏ కంపెనీ కూడాను ఏ ప్రభుత్వంలో ఉన్న పార్టీకి చెందిన వారికి కూడా తెలియపరచలేదు. కానీ ఒక అనుమానంతో ఇక్కడ ఏదో స్కామ్ జరుగుతుందని ఆ కోణంలో కూడాను ప్రభుత్వం ఆలోచించి మద్యం మీద విచారణకు ఆదేశించింది. అయితే ఇవన్నీ జరుగుతున్న పరిణామాలను చూస్తున్నట్టే ఖచ్చితంగా గతంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహరించడం, అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి chandrababu విషయంలో కక్షపూరితంగా వ్యవహరించడం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఒక పొలిటికల్ గేమ్ అనేది స్టార్ట్ అయినట్టుగా మనం ఖచ్చితంగా దీంట్లో ఆ ప్రమేయం ఉందన్నట్లుగా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో సీనియర్ పొలిటీషియను అలాగే ముఖ్యమంత్రిగా పలు దఫాలు పనిచేసిన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu విషయంలో వైసీపీ అధినేత ఏదైతే అప్పుడు ఆడిన గేమ్ అంతా కూడాను ఇప్పుడు వికటించి విషయంలాగా ఏదైతే కేసుల విషయంలో కూడాను ఇబ్బంది పడే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి ఉన్న కంపెనీలే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్నాయి. ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి కూడా ఇరవై తొమ్మిది వరకు కూడా అయ్యే మద్యం కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో మద్యం సరఫరాలు చేస్తున్నాయి. అయితే డిస్టిలరీస్ సంబంధించిన వాళ్ళతో డీల్ చేసుకొని మద్యాన్ని వీరే సరఫరా చేశారని ఎంపీ మిథున్ రెడ్డి మీద ఇతరుల మీద కూడాను కేసులు ఉన్నాయి. ముప్పై రెండు మీద కేసులు పెట్టారు. ఎంపీ మిథున్ రెడ్డి ప్రస్తుతానికైతే బెయిల్ మీద ఉన్నారు. అలా కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది రెండు రోజుల్లో ఆయన బెయిల్ కూడా అయిపోతుంది. ఏడుగురిని ఇప్పటివరకు కూడాను అరెస్ట్ చేసిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో మరిన్ని కేసులు మద్యానికి సంబంధించి కూడా జరుగుతాయి. దీని వెనకాల ఎవరైతే బిగ్ బాస్ ఉన్నారో, బిగ్ బాస్ అంటే వైసీపీ అధినేత ysjagan ఉన్నారు, మేమంతా ఆయన చెప్పినట్టు చేసామని చెప్పి కూడాను రిమాండ్ రిపోర్ట్లో అన్యాయంగా అక్రమంగా ysjagan పేరు పెట్టాలని కూడాను చూస్తున్నారని చెప్పి ఇప్పటికే వైసీపీ నేతలందరూ కూడాను ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ విచారణ, ఈ సంఘటనలు ఎలా జరుగుతుంటే ఢిల్లీలో అటు ప్రధానమంత్రి మోడీతో naralokesh భేటీ కావటం, ఇక్కడ పరి పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో రకరకాలుగా ఉండటం, ఇవన్నీ కూడాను రాబోయే రోజుల్లో ysjagan అరెస్టుకు పర్మిషన్ కోసం కేంద్ర ప్రభుత్వం వద్దకి naralokesh వెళ్ళారా అని చెప్పేది కూడాను ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
అంటే ప్రధానంగా ఒకటి చెప్పండి, ఏదైతే లిక్కర్ కుంభకోణం జరగలేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారో దాదాపుగా అంటే రోజుకి ఒక రోజుకి అంటే ఒక కేసుకు నూట యాభై రూపాయల చొప్పున నెలకి అరవై కోట్ల రూపాయలు కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి చెల్లు అతనికి అందింది అని చెప్పేసి కూడా ప్రధానంగా ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయన్నారు. అదేవిధంగా దాదాపు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పాటు ఈ యొక్క ఆర్థిక లావాదేవీలు ప్రతి నెల కసిరెడ్డికి అందాయి. ఈ కసిరెడ్డి కూడా నిన్న అంటే ఏదైతే ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్న కసిరెడ్డి కూడా నాకేం సంబంధం, నిమిత్తం మాత్రమే, అంతా వారు చేయమన్నట్లే చేశానని చెప్పాడు. అంటే అంతిమంగా జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోబోతుంది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవబోతున్నాడు అనుకోవచ్చా క్లియర్గా?
అంటే అలా కాదు, భారతీయ డైరెక్టర్ సంబంధించి గోవిందప్ప అరెస్టు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, అంటే ఆ లిక్విడ్ క్యాష్ని గోవిందప్ప ఇతర కంపెనీలకు మళ్లించారని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. అంతేగాని దానికి సంబంధించి ఎక్కడా కూడాను ఆధారాలు సేకరించలేదు. అంతేకాకుండా ప్రస్తుతం ఉన్న ఏదైతే ఫైనాన్షియల్ ట్రాక్ ఉందో, ఏదైతే ఇప్పుడు నిన్న ధనంజయ రెడ్డిని కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ ప్రశ్నించిన తీరు చూస్తుంటే ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బుల్ని ఏ విధంగా ఇన్వెస్ట్ చేశారు, మీ పిల్లల పేరుతో ఏం వ్యాపారాలు చేస్తున్నారు అనే వివరాలు కూడాను వాళ్ళు తీసుకోవడం జరిగింది. వారిద్దరు ఫోన్లు కూడాను సీజ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరిన్ని పరిణామాలు మద్యం కుంభకోణంలో జరుగుతాయి అనేది ప్రస్తుతం ఐటీడీపీ కానీ tdp మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన ఆధారాలు అనేది కోర్టు సబ్మిట్ చేయాలి. ఒకవేళ హైకోర్టులు కింద స్థాయి కోర్టుల్లో కూడా సమస్య పరిష్కారం కాకపోతే ఈ గేమ్ అంతా కూడా అరవై తొంభై రోజుల పాటు నడిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడాను తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉందో ఆ మద్యం కుంభకోణానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు సేకరించలేదు, కావాలని దడిపించి రిమాండ్ రిపోర్ట్లో కొన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కూడా రాసుకుంటున్నారని చెప్పి కూడాను వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన నిధుల విషయంలో కూడాను ఈడీ దర్యాప్తు ముమ్మరం చేస్తుంది. దానికి సంబంధించి పర్మిషన్ కోసం కూడాను ఎదురు చూస్తుంది.
ప్రస్తుతం అయితే రాష్ట్రంలో నడుస్తున్నటువంటి ఏదైతే లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో, ఈ లిక్కర్ కుంభకోణం ప్రభుత్వం అయితే చాలా దూకుడుగా అయితే వ్యవహరిస్తున్నట్టు చూస్తాను. ఎవరైతే ముద్దాయిలు అంటే దాదాపుగా ఢిల్లీలో జరిగినటువంటి వంద కోట్ల కుంభకోణానికే సాక్షాత్తు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కూడా తన పదవిని అయితే కోల్పోయారు, ఉప ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళటం, ఇలా అనేక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే దాదాపు ముప్పై రెండు వందల కోట్ల రూపాయలు ఇక్కడ అతిపెద్ద కుంభకోణం జరిగింది కనుక ఎవరిని ఉపేక్షించలేదు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కానీ ఇందులో ఉన్న ప్రధాన అంశం ఏంటంటే ఎక్కడైతే జగన్మోహన్ అరెస్ట్ చేస్తాము, జగన్మోహన్ రెడ్డి ఉన్నారని ప్రభుత్వం చెప్పకపోయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రముఖ లీడర్స్ అంతా ఒకటే చెప్తున్నారు, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గతంలో పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తప్పకుండా యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంచబోతున్నారు. chandrababu నాయుడిని యాభై ఒక్క రోజులు జైల్లో ఉంచిన దానికి ప్రతీకారంగా తెచ్చుకోబోతున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ కూడా ysrcp నాయకులు అయితే ముందుగానే చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఏదేమన్నా గుమ్మడికాయలు దొంగ ఎవరా అంటే భుజాలతో ఉడుకున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు అంటున్నారంటూ కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ అయితే నడుస్తుంది. ఇది రిపోర్టర్ స్టాక్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆ రిపోర్టర్ స్టాక్ యొక్క చర్చ. మళ్ళీ కలుద్దాం మరి సరికొత్త టాపిక్తో. సైనింగ్ ఆఫ్ మీ కృష్ణ మేడ.